ముంబైలో లాల్బాగ్చా గణపతి గురించి తెలియని వాళ్ళు ఉండరు. ఎందుకంటే బాలగంగాధర తిలక్ పిలుపుతో పురవీధుల్లో స్వాతంత్ర్యానికి ముందే ప్రారంభమైన గణపతి నవరాత్రి ఉత్సవాల కాలం నుంచి ముంబై లాల్బాగ్చా గణపతికి చాలా చరిత్ర ఉంది. 90వ దశకం నుంచి అంబానీలు ఇదే గణపతిని పూజించడం, దగ్గరుండి నవరాత్రులు జరిపించడం ప్రారంభించారు. ఈయన్ని గుర్తుపట్టారుగా, Anant Ambani దేశంలోనే అత్యంత ధనవంతుడైన ముకేశ్ అంబానీ చిన్న కుమారుడు. అనంత్కు ఎంతటి దైవభక్తో అందరికీ తెలుసు. ఇటీవలే ద్వారకకు పాదయాత్ర చేస్తూ వెళ్ళి తన భక్తిని కూడా చాటుకున్నాడు. అలాంటి అనంత్ అంబానీ ఈసారి లాల్బాగ్చా గణేశుడి శోభాయాత్రలో స్వయంగా పాల్గొన్నాడు. అయితే లాల్బాగ్చా గణపతిని నిమజ్జనం చేయడం అంత సులభం కాదు. గంటల తరబడి ఆ శోభాయాత్ర సాగుతుంది. అయితే అంతసేపు గణేశుడి పక్కనే నిలబడి ఓ సాధారణ భక్తుడిలా గడిపాడు అనంత్ అంబానీ. జనరల్గా అంబానీ ఫ్యామిలీలో ఎవరికైనా పటిష్టమైన సెక్యూరిటీ ఉంటుంది. కొన్ని వేల మంది పాల్గొనే గణేశుడి శోభాయాత్రలో Ambani లాంటి ప్రముఖులకు ఆ భద్రతను కల్పించడం అసాధ్యం. అయినా కూడా అనంత్ అంబానీ తన సెక్యూరిటీస్ని మొత్తం పక్కన పెట్టేసి లాల్ బాగ్చా గణేష్ కమిటీతో తను ఓ సభ్యుడిలా కలిసిపోయి వర్షంలో తడుస్తూ 7 గంటల పాటు సాగిన శోభాయాత్రలో అలానే నిలబడి అందరినీ మెప్పించాడు. తనకున్న ఆస్తిపాస్తులు, ఆ ఐశ్వర్యం అన్నీ పక్కన పెట్టేసి స్వామివారి ముందు ఓ సామాన్య భక్తుళ్ళ అనంత్ అంబానీ మెలిగిన విధానం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తోంది.